సింగపూర్లో స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ company ఏజెంట్స్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. స్టార్ హెల్త్ తరపున సింగపూర్ వెళ్లిన ఏజెంట్లు ఆగస్టు 15వ తేదీన యూనివర్సల్ స్టూడియో ప్రాంగణంలో జాతీయ జెండా ఆవిష్కరించి, బ్యాడ్జీలు ధరించి, స్వీట్లు పంచుకుని, జాతీయ గీతాన్ని ఆలపించి స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. దేశ సరిహద్దులు దాటి ఉన్నప్పటికీ ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే భావాన్ని ప్రతిబింబిస్తూ దేశ ప్రేమను వ్యక్తం చేశారు. గత 3 సంవత్సరాలుగా దక్షిణాఫ్రికా, జపాన్లలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించిన స్టార్ ఏజెంట్లు ఈసారి సింగపూర్లో జాతీయ పండుగను జరుపుకోవడం గర్వకారణమైంది. ఈ కార్యక్రమంలో గుడాల రాధాకృష్ణ, పివి ప్రసాదరావు, దుర్గా ప్రసాద్, ఎం నరేష్, వెంకటేష్, స్వామి, రమణ, ప్రభాకర్, వీరబాబు, సుధాకర్ రెడ్డి, క్రాంతి మార్క్స్, ప్రణయ్ కృష్ణ, శ్రీకాంత్, బాలకృష్ణ మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.